హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Godavari అబ్బాయి గోదావరి అమ్మాయి. ఈరోజు నేను మీకైతే yaganti పుణ్యక్షేత్రాన్ని కర్నూలు జిల్లాలో ఉందండి. yaganti చాలామంది తెలిసే ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రాన్ని నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ రాయలసీమలో మనకి మొత్తం చాలా పుణ్యక్షేత్రాలు అనేవి ఉంటాయి, చాలా టెంపుల్స్ ఎక్కువ. అందులో ముఖ్యంగా మనకి చూడవలసిన ప్లేస్ ఏంటంటే yaganti అనమాట. yaganti పుణ్యక్షేత్రం అన్నది ఎంతో పేరు పొందిన పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ మనకి నంది అంతకంతకు పెరుగుతూ ఉంటుందని చెప్పి ప్రసిద్ధి అన్నమాట. నేను మీకు ఆ నంది, ఆ yaganti మొత్తం అంతా చూపించేస్తాను, వచ్చేయండి. మేమైతే yaganti అయితే కారులో వచ్చాము. బస్సు కానీ ట్రైన్లు కానీ అంటే ఇబ్బంది అయిపోద్ది అని చెప్పి కారులో అయితే వచ్చేసాం. ఇక్కడ మనకి ఫస్ట్ దిగ్గానే షాప్స్ అనేవి ఉంటాయి, కొన్ని షాపులు. తర్వాత మనం ఆలయానికి వెళ్ళాలన్నమాట. మనం 12:30కి అయితే వచ్చాం. మేమైతే కనుక 1 గంట క్లోజ్ అంట temple, మాకు తెలీదు. అక్కడ వాళ్ళందరూ చెప్తున్నారు temple క్లోజ్ అయిపోద్దమ్మా, మీరేంటి ఇప్పుడు వచ్చారు, ముందు బేగా వెళ్ళిపోండి అంటే సరే అని చెప్పి మేము ఫొటోస్ అవి ఏం తీయకుండా ముందు temple దగ్గరికి వెళ్ళిపోదాం, ఇంకా లేకపోతే మళ్ళీ ఇంత దూరం నుంచి వచ్చాం మళ్ళీ మళ్ళీ కష్టం అయిపోద్ది అని చెప్పి temple దగ్గరికి అయితే వచ్చేసాం. మొత్తం అసలు నాకైతే ఇంత రాతి కట్టడంతో ఇంత అందమైన గుడేంటా అని చెప్పి చాలా మనసంతా చాలా హాయిగా అనిపించిందండి చూడగానే. ముందు మనకి గుహలో వెంకటేశ్వర స్వామి ఉంటారు. మనమైతే ఇంకా దర్శనం టికెట్లు తీసుకొని వెళ్ళిపోదాం. ఇదంతా కూడా మీరు చూడొచ్చు, ఎంత బాగా చెక్కారన్నది, ఎంత బాగా చేశారో అసలు. temple చూస్తే చాలా అంటే చాలా ఆశ్చర్యపోతాం. ఇంకా లోపలైతే మనకి ఎండకనుకుంటా ఇలాంటివన్నీ వేశారు, మరి ముందే ఉంటాయో తెలియదు, ఎండకే వేసి ఉంటారు ఇవన్నీ చలవ పందిళ్ళు. చాలా ఎండ అయితే ఉందండి. ఇవన్నీ కూడా రాతి కట్టడాలు ఎంతో అందంగా అనిపించాయి. నేను ఇదే మొట్టమొదటిసారి చూడడం అనమాట. మనకైతే ఇక్కడ కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి అవి చూడొచ్చు, కానీ అవి కొంచెం చిన్న టెంపుల్స్. ఇదైతే మనకి చాలా పెద్ద పుణ్యక్షేత్రం కాబట్టి చాలా కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించింది, ఇంత బాగుంటుందా అని చెప్పి. మేమైతే లోపలికి వచ్చేసాం ఇంకా దర్శనం చేసుకుందామని చెప్పి. దర్శనం చేసుకోవడానికి కొంచెం లైన్ అయితే ఉంది, కానీ కొంచెం దగ్గరికి దేవుడి దగ్గరికి అయితే మనకి మొబైల్స్ ఎలా ఉండవు కదా, అలౌ చేయలేదు. ఇక్కడైతే దేవి temple ఉంది, ఇంకా అది కూడా అంతే. పైకి చూస్తే కనుక మీకు అంత కొండే అనమాట, పైనుంచి కూడా కొండే. ఎంత అందంగా ఉన్నాయంటే ఇంక ఇన్నిసార్లు చెప్తున్నానంటే నాకెంతో ఆశ్చర్యాన్ని కలిగించిందండి. ఇదైతే మనకి వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి బొటన వేలు లేకుండా విగ్రహాన్ని అన్నది పెట్టారంట. బొటన వేలు ఉంటే గనక మనకి ఇదే పెద్ద తిరుపతి అవ్వేదంట. అందువల్ల విగ్రహం పూర్తి కాలేదు కాబట్టి యాగంటిలో ప్రతిష్ఠించారు. ఇది కూడా చాలా బాగుంది. మేము ఇలా వచ్చామో లేదో క్లోజ్ చేశారండి. మెట్లు చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. అది కూడా నార్మల్గా ఉండవండి, ఏటవాలుగా ఉన్నాయి మెట్లు అన్నవి. అందుమూలన కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా అందంగా ఉంది.
ఇంకా మీకు ఈ స్తంభం కనుక చూస్తే చాలామందికి ఐడియా ఉంటుంది. నేనే రాజు నేనే మంత్రి మూవీలో హీరోయిన్ ఇక్కడ దీపం పెట్టే సీన్ అయితే ఉంటుంది. అలాగే నేనే రాజు నేనే మంత్రి కాదు, ఇక్కడ చాలా రకాల షూటింగ్స్ జరిగాయి. ఇక ఇది చూస్తే పుష్కరిణి, దీని పేరు పుష్కరిణి అనమాట, నది పేరు. ఇక్కడ మెయిన్ పుష్కరిణి ఇంకోటి ఉందండి, అది అక్కడ ఒక చుక్క కూడా వాటర్ లేవు, ఎండాకాలం కదా అసలు వాటరే లేవన్నమాట. ఇక ఈ పుష్కరిణిలో కాళ్ళు కడుక్కుందాం, దండం పెట్టుకుందాం అని చెప్పి వెళ్ళారు. పుష్కరిణి అక్కడ మెయిన్ దగ్గర అయితే పుష్కరిణి కొండ చర్యల్లోంచి నీళ్ళన్నవి వచ్చి నంది నోట్లోంచి మనకి వాటర్ పడేలాగా ఉంటుంది. అది చాలా బాగుంటుంది. కానీ మనకి వాటర్ అయితే అసలు ఒక్క చుక్క కూడా లేదండి నీరు. ఇంక ఇదంతా నంది దగ్గరికి వచ్చేసాము ఇంక మేము. ఇక్కడ నంది కనుక చూస్తే మీరు 20 సంవత్సరాలకి ఒక అంగుళం అయితే తప్పకుండా పెరుగుతుందంట. సైంటిఫికల్గా చూస్తే కనుక మనకి ఖనిజాలు, తేమ అవేవో చెప్తూ ఉంటారు. ఖనిజం తేమతో కలిసి రాళ్ళు కానీ ఏమన్నా స్టోన్స్ అవి పెరుగుతాయని. కానీ మనకైతే వీరబ్రహ్మేంద్రం గారు కాలజ్ఞానంలో ఏం రాశారంటే ఈ నంది అంతకంతకు అంత పెరుగుకుంటూ రంకెలేసుకుంటూ వస్తుంది అని, అప్పుడు ఇంకా కలియుగం అనేది అంతమైపోతుంది అని చెప్తారు. ఏదైతే ఏదైంది వాటెవర్ ఏదన్నా కానీ మన నమ్మకాలు మనవే కదా. అందుకు అందరూ నంది కోరికలు చెప్తుంటే నేను కూడా నందీశ్వరుడికి నా కోరిక అన్నది విన్నవించాను. చాలా చాలా బాగుందండి. దర్శనం చేసుకోవడం చాలా మంచి అనుభూతి కలిగించింది. మీరు కూడా తప్పకుండా
yaganti పుణ్యక్షేత్రాన్ని సందర్శించండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ముందు ముందు ఇలాంటి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సపోర్ట్ చేయండి. Thank you very much.